Vijayawada ధర్నా చౌక్లో అగ్రిగోల్డ్ బాధితులు కన్నీటి దీక్షలు చేపట్టారు. Agrigold customers agent welfare association ఆధ్వర్యంలో ఈ దీక్షలు నిర్వహించారు. ఈ నిరసనకు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు నుంచి కూడా భారీగా బాధితులు తరలివచ్చారు. అగ్రిగోల్డ్ బాధితులను రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నాయని విమర్శించారు. ధర్నా చౌక్ నుంచి విజయవాడ inews ప్రతినిధి అబ్దుల్ యాకూబ్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
ధర్నా చౌక్లో అగ్రిగోల్డ్ బాధితుల ధర్నా నిర్వహిస్తున్నారు. అయితే ఈరోజు ప్రత్యేకంగా 10 ఏళ్ల నుండి అగ్రిగోల్డ్ నుండి రావాల్సిన డబ్బులు, అదేవిధంగా ఏజెంట్లకు రావాల్సిన సుమారుగా 750 కోట్ల రూపాయల చెక్కులకు సంబంధించి, బోనసులకు సంబంధించి తమ డబ్బులు రావాలి అనేది కూడా వాళ్ళు ఇక్కడ ఈ దీక్షలో కీలకంగా ధర్నా చేయనున్నారు. అయితే ఓవరాల్గా 10 ఏళ్ల నుండి వీళ్ళ ఇబ్బందులు ఏంటి, ఇప్పటి వరకు ఎన్ని పోరాటాలు చేసినా ఎందువల్ల వీళ్ళు ఈ పోరాటాలకి ప్రభుత్వాలు ముందుకు రాలేదు అనేది కూడా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు మహిళలు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అనేది. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కడప నుంచి వచ్చాము సార్. నా పేరు జే భాగ్యమ్మ. మేము కడప నుంచి వచ్చాము. గత 10 సంవత్సరాల నుంచి మేము దీక్షలు చేస్తూనే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాము. మేము ఇంత కష్టపడి రోడ్ల మీద తిరిగి ఇంత చేస్తూ ఉన్నా కూడా గవర్నమెంట్కి ఎటువంటి కనికరము లేదు సార్. మేమేం గవర్నమెంట్ సొమ్ము అడగట్లేదు సార్. మేము కష్టపడి అగ్రిగోల్డ్లో సంపాదించిన ఆస్తుల్ని అమ్మి మా అమౌంట్ మాకు ఇవ్వమని అడుగుతున్నాము. 1వ తరగతి ఉన్న బిడ్డకి చేర్పించి ఈ పాటికి 10వ తరగతి చదువుతుంది. పిల్లల చదువులకి ఎత్తిపెట్టింది, పెళ్లిళ్ళకి ఎత్తిపెట్టింది. ఏ మాత్రం మాకు సహాయపడకుండా అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ అలాగే పెట్టుకున్నారు. కానీ కళ్ళ ముందు చూస్తూ ఉండంగానే పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందని చాలా భయంకరంగా ఉంది సార్. ఈ అవమానాలు తట్టుకోలేక చనిపోయిన వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలు వాళ్ళ గురించి గవర్నమెంట్ ఏమే కానీ పట్టించుకోవడం లేదు. ఎలక్షన్ అప్పుడైతే ఇంటింటికి వచ్చి ఎలాగైతే అడుగుతున్నారో మాకు న్యాయం చేయడానికి మేము గవర్నమెంట్ కోసం అని రోడ్లకి మరీ మరీ ఇలా అడుక్కోవాల్సిన పరిస్థితి సార్. 10 ఏళ్ల నుంచి ఇంకా కూడా మాకు న్యాయం చేయలేదంటే ఏ గవర్నమెంట్ సార్ మాకు చేసేది?
జగన్ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చేసిన తప్పు ఏంటంటే పసుపు కుంకాలకు 10,000 వేసాడు, కానీ అగ్రిగోల్డ్ ఒక లైన్కు తీసుకొచ్చాడండి. మమ్మల్ని ఏదో గట్టెక్కిస్తాడు అనుకున్నాం, ఆశపడ్డాము. చివరికి వచ్చేసరికి పసుపు కుంకాలకు 10,000 వేసి దిగిపోయాడు. ఇంకా అది బాగా దెబ్బ కొట్టింది. అగ్రిగోల్డ్ వాళ్ళే ఆయన్ని అప్పుడు దింపేశారు. ఇంకా మాకేయకుండా మమ్మల్ని అన్యాయం చేశాడని ఒక లైన్కి అయితే తెచ్చాడు, ప్రాణాలు పోకుండా ఆపాడు. దాదాపు 300 మందికి ఎక్స్గ్రేషియా ఇచ్చాడు, అన్నీ చేశాడు. తర్వాత జగన్ వచ్చిన తర్వాత 925 కోట్లు ఇచ్చి ఆయన శాంక్షన్ చేసిన ఈయన ఇచ్చి మంచోళ్లే అప్పుడు చనిపోయిన వాళ్ళకి 10,000 పూల్లో పెట్టిస్తాను నేను వచ్చినాక, ఈ మాటలన్నీ చెప్పుకొచ్చాడు జగను. సర్లేని ఆయన్ని లేపారు, మొత్తం ఆయన్ని లేపారు పైకి. ఆయన మొత్తం ముంచాడు. మామూలు మేము ధర్నాలు దీక్షలు ఇలా వచ్చి చెప్పుకోవడానికి కూడా వీలు లేకుండా చేశాడు. ఇళ్లలో కూర్చొని చేసాము దీక్షలు. ఇళ్లలో గుళ్ళల్లో కూర్చొని చేసేటప్పుడు అరెస్టులు చేసి కేసులు పెట్టి సంవత్సరం తిప్పాడు, కేసులు పెట్టి బయటికి రానియకుండా. అప్పుడు కూడా మేము ఆగకుండా 10 సంవత్సరాల నుంచి మేము చేస్తానే ఉన్నాం. లాస్ట్కి ఇది కన్నీటి దీక్ష.
ఇంకా మాకు సహనం కోల్పోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అడిగేది మేము ఏంటంటే, మా వరికుంటపాడులో మొత్తం అంతా కలప, ఎర్రచందనం, జామాయిలు మొత్తం కొట్టుకొని పోతున్నారు. మా కడుపులో మండిపోతుంది ఇప్పుడు మాకు. మేమందరం అవి తిరగబడి ఎగబడి కొడితే ఇంకా మీకు గందరగోళం అయిపోద్ది రాష్ట్రం. ఇప్పుడు ఊరక కొంచెం పిలుపునిస్తేనే ఇంతమంది వచ్చారు. రేపు ఇంకా ఇంకా మాకు ఏం చేయకుండా ఉన్నారనుకోండి, ఇంకా తిరగబడతారు జనం, రణరంగం అయిపోద్ది రాష్ట్రం. ఆయన ఏదో బాగు చేద్దాం అమరావతిని అది ఇది అనుకుంటున్నాడు, చేసుకోమనండి. మేము మనుషులమే. మాకు 6 నెలల్లో స్పెషల్గా బ్యాచ్ నియమించి ఆయన్ని చదవటానికి కూడా మాకు రావు. స్పెషల్గా మా ఆస్తులు అమ్మించి అచ్చెన్నాయుడు గారు ఏం చెప్పారు, మీకు భూములు ఇప్పిస్తాము, మీకు ఇవ్వాల్సిన వాళ్ళకి అన్నారు. 50 ఏళ్ళు లక్ష ఉండే వాళ్ళకి భూమి ఎంత ఇస్తారండి? అది కూడా గందరగోళమే కదా. ఇదంతా మమ్మల్ని స్పెషల్గా తీసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్పెషల్గా మాకు చెప్పి పంపించాలి. ఇక్కడికి 6 నెలల్లో మాది అయిపోవాలి, లేకపోతే మాత్రం గందరగోళం.
ఇది ఓవరాల్ గా అగ్రిగోల్డ్ బాధితుల కన్నీళ్ళ దీక్షకి పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడికి తరలిచ్చారు చెప్పుకోవచ్చు. సుమారుగా ఈరోజు 1500 మంది నుండి 2000 మంది రాష్ట్ర వ్యాప్తంగా అగ్రిగోల్డ్ బాధితులు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మరో పక్కన సుమారుగా 10 ఏళ్ల నుంచి ఈ దీక్షలు జరుగుతున్న నేపథ్యంలో గత 10 ఏళ్ల నుంచి దీక్షలు చేస్తున్నప్పటికీ వాళ్ళకి సరైన న్యాయం జరగలేదు అనేది వాళ్ళ ఆరోపణ. అయితే ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వీళ్ళకి న్యాయం చేయాలి. అదేవిధంగా ఖచ్చితంగా సుమారుగా 750 కోట్ల బోన్స్ అయిన చెక్కులను, అదేవిధంగా అగ్రిగోల్డ్ ఆస్తులకు సంబంధించి ఆస్తులు అమ్మైనా సరే తమ డబ్బులు మాకు ఇవ్వాలి అనేది కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి. మరి ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది అనేది చూడాలి. కెమెరా పర్సన్ కిషోర్తో యాకూబ్, విజయవాడ ధర్నా చౌక్ నుండి.